హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలు బెల్లం తణుకులు ఉండమ్మా అని అంటున్నారు. బెల్లం తణుకులు తినాలని ఉందంటండి. నాకు రాదు, మా అమ్మ వండి తెచ్చేది ఎప్పుడు తెచ్చినా కానీ నేను ఇదే ఫస్ట్ టైం అండి చేస్తాను. నాకు అసలు అంత అలవాటు కూడా లేదు చేయడం. ఎలా చేయాలి ఏంటంటే నేను ఇంకా యూట్యూబ్లో చూసాను, అలాగే మా అమ్మని కూడా అడిగాను, ఇలా ఇలా వండాలని చెప్పింది. మైదా పిండితో వండుకోవచ్చు అంట, వరిపిండితో కూడా వండుకోవచ్చు అంట. అయ్యి నేనైతే ఇంకా మైదా పిండి తెచ్చేసాను. వరిపిండి అంటే ఇప్పుడు మనకి దొరకలేదు. ఇప్పుడు నా బియ్యం నానబెట్టి ఆ తడి బియ్యం ఆడిచ్చి అది మిక్సీలో పట్టేసుకోవచ్చులే, ఆడిచ్చేసి అన్నీ చేయవలసి వద్ద, అతను ఎక్కువైపోద్ది కదా అని నేను ఇంకా మైదా పిండి తెప్పించేసి పిల్లల కోసం ఇప్పుడైతే వండేస్తున్నాను. మళ్ళీ సరే అయితే వరిపిండితో ట్రై చేస్తాం, ఎలా ఉంటుంది ఏంటో కూడా చూద్దామండి. నేనైతే వేడి నీళ్ళు మరగబెట్టుకున్నాను, ఎందుకంటే పిండి ఒక్కబెట్టుకుంటా. ఇదిగోండి మైదా పిండి అయితే పావు కేజీ తీసుకున్నాను, బెల్లం కూడా పావు కేజీ తీసుకున్నాను. ఇది ఏంటంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇప్పుడు నా దగ్గర లేదు, ఎండు కొబ్బరి ప్యాకెట్ తెచ్చుకున్నాను నేను. తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసి ఉంచుకున్నాను. ఇంకా బెల్లం ఇప్పుడు చక్కగా తరిగేస్తాను. ఈ పిండి అయితే కలిపేస్తానండి. సాల్ట్ అయితే వేయాలి ఇప్పుడు ఇందులో కొద్దిగా. ఇందులో మా పిల్లలు గెట్లు తీసేసినట్టున్నారండి. ఇందులో ప్లాస్టిక్ పెడితే ఉంచరాళ్ళు, కొద్దిగా వేసుకున్నానంటే పిండి కలిపేయాలండి సాల్ట్. స్పూన్స్ ఎక్కడున్నాయి అక్కడ అది మాఫీ చేసేస్తారు, స్కూల్ కట్టుకెళ్తే కానీ అలాగని ఇలాగని తీసేసుకుంటారు మొత్తానికి. అందుకే ఇప్పుడు స్పూన్ లేదు, ఇంకెక్కడ ఉంటుంది ఎతకాలే, వెతికేంత టైం లేదు కదా అని ఇంకా చేతితో వేస్తాను, సాల్టే కదని. ఇదైతే పిండి అయితే కలిపేస్తున్నాను సాల్ట్ వేసి. ఇప్పుడు ఉక్క పెడతానండి, నీళ్ళైతే కలపలాడాలి బాగాను. ఇది చూసారండి, ఇలా కలపలాడాలంట మొత్తం. ఇంట్లో ఉక్కబెట్టేస్తాను. అమ్మ రారా, ఫోన్ పట్టుకొచ్చింది పట్టుకో అమ్మ. ఇప్పుడు దాకా పెట్టేసాను కదా, కాలిపోతుంది. పిండి అయితే ఉక్కబెట్టేస్తాను ఇప్పుడు. తక్కువ పోసుకోవాలంటాం. నేను మా అమ్మ చల్లని చూసాను, ఇంక దాన్ని బట్టి చేస్తాను. మైదా చపాతి పిండిలా కలపాలంట. ఇది ఏమైనా తేడా ఉంటే నాకు చెప్పండి కొద్దిగా, నాకంటే ఇదే ఫస్ట్ టైం కదా నేను. ఇదిగోండి పిండి అయితే కలిపేసుకున్నాను. వేడి వేడి నీళ్ళు మరిగిపెట్టాను కదా, మరగబెట్టి కొంచెం అది పిండిలో సాల్ట్ వేసాను కదా, కలిపేసుకున్నాను ఇంకా ముద్దలాగాను. ఇదైతే తాలూకులు చేస్తారు మా పిల్లలు. పిండి అయితే కలిపేసాను. ఇంకోండి కొన్ని అయితే చేస్తాము, ఇంకా కొద్ది కొన్ని రాపాద్దు.
పూలెట్టుకెళ్తానమ్మా డాడీ దగ్గరికి.
ఏయి పువ్వులు చూపించామాట. అవి అయితే రేపు పొద్దున తొలి ఏకాదశి కదండి, పూలు అయితే పట్టుకెళ్తుంది పిల్ల. మళ్ళీ పూలు కొడుతుంది. నేను కొడతాను చూడకుండా. అమ్మా పెద్దగా చేయమ్మా, సాగాలి లేకపోతే ఉడకవు.
సరేనా?
ఉడుకుతాయి అనుకున్నావా?
నువ్వు చెప్పావు కదమ్మా.
వేడి నీళ్ళు ఉక్కబెడితే బాగుంటుందంట పిండి. అలాగేంటి రాదా నీకు? అలా ఏం నాకు ఇందులో ఇలా ఉందా? ఇలా చేయాలి. ఎంత టైం గంట పట్టి నుంచి ఇదే పని సరిపోయింది నాకు. అయితే మరగపెట్టేస్తున్నా నీళ్ళలో తాలికలు ఉడకబెట్టుకోవాలంట. ఇక వేడి నీళ్ళు పెడుతున్నాను ఇప్పుడు. ఇవి అయితే తాలికలు మొత్తం చేసేసింది మా పిల్ల కుసుమ, ఇద్దరు పద్దు పావని కలిపి చేశారండి. ఇదంటే మైదా పిండితో చేశాను, ఎందుకంటే వరిపిండి అయితే ఇవన్నీ చేయాలి కదా, నానబెట్టి చాలా ప్రాసెస్ అంటే అదైతే ఎప్పుడైనా చేసుకుందాను, ముందు ఇలా ట్రై చేద్దామని చేస్తున్నాను. లైట్ అమ్మా,
వేస్తానమ్మా.
ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఇటు ఉందా, ఇలా విడిగా వేసుకోవాలి. ఉడక అదే కొంచెం అంటుకుపో పొడేలు అయిపోతాయి. మైదా పిండి అంత ఈజీగా అవ్వదంటలే. ఇలా పెట్టమ్మా దగ్గరికి. పాలు పోతాను, సగం ఉడికాక పాలు వద్దు. ఇగో పాలు అయితే కాసి చల్లార్చి పెట్టేసుకున్నాను ఇక్కడ నేను. పిండి దీంట్లో కలిపేసింది కదా అని ఇంక ఇందులో పెట్టేసింది. ఉడకాలి. బెల్లం అయితే కోరేసి పెట్టింది చూసారా ఎలా కోరిందో మా పావని అయితే. ఇంక చిన్న చిన్న ముక్కలు చేయాలి నేను, కరిగిద్దో కరగదో. యాలకులు పొడి చేసుకోవాలి. ఇదైతే గోధుమ పిండి కొంచెం తీసుకున్నాను, గోధుమ పిండి ఇది కలిపేసి పోసుకోవాలి. చిక్కదనంగా అదే చిక్క పడకుండా ఉంటుందంట. ఇది కలిపి పోసుకుంటే దింపే ముందర ఉడికేటప్పుడు వేసుకోవచ్చులేండి. ఇదిగో అండి కొంచెం అయితే ఉడికినాయి. పాలు అయితే పోతున్నాను. పాలలో కూడా కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. నేను ఒక అర లీటర్ తీసుకొచ్చాను పాలు. అర లీటర్ అంటే ఒక 40 రూపాయలు తీసుకొచ్చానండి. పాల్లో కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేసేద్దాం. చూసారా మా పిల్లలు లావుగా చేసేసినట్టున్నారు. మాకైతే ఇలాగైతేనే కావాలన్నారు. పోతాయి. యాలక్కాయలు అయితే చిత కొట్టేస్తాను ఇప్పుడు. అదే మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పడతాక కొద్దిగానే ఉన్నాయి కదా, ఎలా కుదురుద్ది, అందుకని నేను ఇంకా శనికాయలు వేసేసి దంచేసి తీసుకొచ్చేస్తాను. చూడమ్మ చూపించే చూడండి ఎలా ఉడికిపోయినాయో తాలికలు, చక్క మెత్తగా ఉడికినాయి. ఇందులో చూద్దాం ఉండమ్మ సరే, చిన్న తీస్తాను. సరే ఇది మైదా పిండి వలన సాగిపోతుంది. ఇలాగైతే ఉడికిపోని ముక్కలు అయితే ఇదే ఏంటి
తాలికలు.
తాలికలు. బెల్లం చాలాపోతే కొద్దిగా పందారు కూడా వేసుకోవచ్చు అంది మా అమ్మ. దగ్గరికి పెట్టమ్మా, దగ్గరికి ఎలా చూపించాలి, దూరంగా పెడతావే ఉడికిద్ది.
ఇగో బెల్లం అయితే వేస్తాను కదండి, కానీ రంగు మాత్రం కొంచెం కొద్దిగా మారింది. ఇంకా కొద్దిగా బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే మా ఇంట్లో ఎవరో తీపి ఎక్కువ తినరండి. ఎక్కువ శాతం తీపి తక్కువ తింటాకే కంటిన్యూ. నేను చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు చేశాను మా పిల్లలకి, ఇప్పుడు కూడా సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ. అందుకని ఈ రంగులో ఉంది. బెల్లం కొద్దిగా వేసుకుంటే మారుదును. ఇలా పెట్టాము చిన్ని, నా ఇక్కడే చూపించాలి కదా. చూసారా ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను ఇదే కొంచెం గోధుమ పిండి ఇలా కలిపానండి. ఇది వేసుకుంటే చిక్కపడకుండా ఉంటుంది. అంటే రేపు పొద్దున్న కూడా టిఫిన్ కింద తింటారు మా ఊళ్ళు. ఇప్పుడైతే నైట్ కాబట్టి చేస్తున్నాను. కొద్దిగా చేయండి అన్నారు, అందుకే చేశాను. ఏదో మిగిలినా కానీ గట్టి పడకుండా ఉంటుందంట. దింపే ముందర వేసుకుంటే యాలకులు, ఎండు కొబ్బరి కూడా తీసుకున్నాను నేను. ఇప్పుడు పచ్చి కొబ్బరి దొరకలేదని చూపించాను కదా ఇందాక ప్యాకెట్, అదైతే ఇప్పుడు ఇందులో చింపి కొద్దిగా ఉన్నదల్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తీసుకున్నాను. చూడండి, ఇదైతే వేసేస్తాను. ఈ రెండు అయితే బయట వేసి తోమెత్తి కొడకుండదమ్మ. ఇప్పటికప్పుడు ఉడుకుతుంది చూడసారా. కొబ్బరి వేసాక మంచి స్మెల్ వచ్చిందండి, బాగుంది. కొద్దిగా మంటదానికి యాలకులు ఉన్నాయి చూసారా, ఇదిగోండి యాలకులు మిక్సీ అదే కొంచెం అదే శనికల్లో దంచేసుకున్నాను. మిక్సీ పడతాక సాలదు ఇది, ముందు గురించి యాలకులు కూడా వేస్తాను. చూసారా ఎలా ఉడుకుతుందా, కొత్త కొత్తలు ఆడుతాను ఇది.
చూడండి ఎలా ఉడుకుతుందో మ్యామ్ చేసింది.
గ్యాస్ అయితే కట్టేస్తున్నాను, ఉడికిపోయినట్టేనండి మొత్తం. కొంచెం చల్లారే పెడతాను మా పిల్లలకైతే. అమ్మా చేతులు కడిగి గిన్నెలు తీసుకొని పెట్టేస్తాను.
సరేనా?
స్పూన్ తేపోయావమ్మా.
స్పూన్లు అయిపోయి తోమతకిచ్చామమ్మ. తోమతకి.
తోముతాకిత్తాక ఏంటమ్మా అలాంటి జోకులు వేస్తున్నావా? జోకులు మా పిల్లలకే సెటైర్లు ఎక్కువ అండి. తోముతాకి ఇచ్చి స్పూన్ తీసుకురమ్మంటే తోముతాకి ఇచ్చిందంట. ఏంటో నేను తీసుకొస్తానండి. తోముతాకి ఇచ్చానన్నా మరి ఇంకో తిను.
దా పావని, నువ్వు కూడా తింది కానీ నేను తీస్తాను దా.
సరేనమ్మా. సూపర్ ఉందమ్మా, బాగా చేసావు. మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు ఇలాగే చేయమ్మా.
ఈసారి వరిపిండితో చేస్తాను. వరిపిండి బెల్లం అంట పాకం పట్టేసి పిండిలో కలిపేసి వేసుకుంటే తీపిస్తుంది. తాలూకులు చూడు సప్పదనం కింద ఉన్నట్టున్నాయి. తాలూకులు కూడా తీపి రావాలంటే బెల్లం పాకం చేసి వరిపిండిలో వేద్దాం.
అవునా?
రేపు అది ట్రై చేద్దాం ఒక వారం రోజులు పోయాక.
సరేనమ్మా. సరేనమ్మా.